ఓం శ్రీ మాత్రే నమః. ఈ రాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా అనుకూలమైనటువంటి మాసమనే చెప్పవచ్చు. అలాగే వీళ్ళు ఈ రాశి వాడు వారి సంతానంతో చాలా సరదాగా గడపగలే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే వాహన కొనుగోలు అనేటువంటిది కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరికి కుటుంబ బంధువర్గ మైత్రి అనేటువంటిది అనుకూలము. వీరికి బుధవారం చాలా అనుకూలంగా ఉంటుంది. బుధవారం రోజు నానబెట్టినటువంటి పెసలని గోమాతకి ఆహారంగా తినిపించడం మంచిది. అలాగే పెసలతోటి నానబెట్టిన పెసలని మిక్సీలో వేసి అది రుబ్బి ఒక ఐదు అట్లు అనేవి చేసి విష్ణుమూర్తికి అంటే స్వామివారికి నైవేద్యం పెట్టి ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా దాన్ని ప్రసాదంగా స్వీకరించటం వలన ఆరోగ్య వృద్ధి, ఆర్థిక వృద్ధి అనేటువంటిది చేకూరే అవకాశము ఎక్కువగా ఉంటుంది. వీరు ప్రతిరోజు కూడా విష్ణు సహస్ర నామావళిని పఠించటము అనేటువంటిది కూడా చక్కని పరిహారము. దీనితో పాటుగా మంగళవారం రోజున ఆంజనేయ స్వామి వారి గుడిలో మల్లె నూనె అని ఉంటుంది, జాస్మిన్ ఆయిల్ అని అంటాం. ఆ మల్లె నూనెతోటి దీపారాధన అనేది చేయటము చక్కని పరిహారము. తప్పనిసరిగా వీలైనంత వరకు కూడా ఆంజనేయ స్వామి వారికి దీపారాధన అనేది కనీసం మంగళవారము, శనివారము ఈ రెండు రోజులు అయినా సరే ఆంజనేయ స్వామి వారి గుడిలో దీపారాధన చేసి రావడం వలన వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉండే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. అలాగే వీరికి ధనప్రాప్తి, ధన యోగము అనేటువంటిది కూడా ఎక్కువగా కలుగుతుంది. వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చేటువంటి మాసము ఈ మాసము.